శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని ముప్పై సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీ యొక్క నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి, ప్రపంచం మొత్తం విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన yoga మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. If the philosophy సరిగా లేకపోతే రాజ్యాలు నడవు. ఆఖరికి అంతిమ గడియలో కావాల్సింది ప్రతి రాజ్యానికి, ప్రతి అడ్మినిస్ట్రేషన్కి philosophy ఒక్కటే దారి చూపెట్టగలుగుతుంది. I strongly believe that philosophy only the remedy. ముందు దాన్ని పట్టించుకోరు. హా, ఏముంది, సన్యాసులు, సాధువులు, వీడికేం పని లేదు, రోడ్లెమ్మడి తిరుగుతాడు, పిచ్చి కూతలు కూస్తుంటాడు అంటారు. కానీ అంతిమ ఘడియలో నీ రాజ్యాన్ని కానీ ప్రపంచాన్ని కానీ రక్షించగలిగేటటువంటిది philosophy మాత్రమే. కనుక మరణ క్రమంలో మళ్ళీ అగైన్ బ్యాక్ వెళ్దాము. ఇంకా అందులో అది ఒక పెద్ద సబ్జెక్టు, దాంట్లోకి వెళ్తే నేను ఆ సముద్రంలో వెళ్ళిపోవాల్సి ఉంటుంది. పిల్లకాలం నుంచి ఇప్పుడిప్పుడే మీకు ఒక ఒక స్టేజ్ బై స్టేజ్ తీసుకొని వస్తున్నాను. తప్పకుండా నేను ఆ యొక్క జ్ఞాన భాండాగారం అనే సముద్రంలోకి క్రమంగా మిమ్మల్ని తీసుకొని పోతానని మాత్రం గట్టిగా నేను నమ్ముతున్నాను. మీరు చేరుకోగలరు, చేరుకుంటారు అని కూడా ఆశిస్తున్నాను. ఈ మరణ క్రమంలో పంచభూతాలు అన్నాము, పంచ తన్మాత్రలు అన్నాము, పంచ ఉదకము, పృథివీ, ఉదక, అగ్ని, వాయు, ఆకాశము గురించి చెప్పుకున్నాము. అదే రకంగా మరణ క్రమంలో ఇది కాళ్ళ నుంచి పిక్కల వరకు, పాదాల నుంచి పిక్కల వరకు, పిక్కల నుంచి తొడల పర్యంతము, తొడల పర్యంతం నుంచి హృదయకోరంత వరకు, హృదయకోరం నుంచి కంఠం వరకు చెప్పుకున్నాము. ఈ వాయు సంబంధాలు ఎట్లా ఉంటాయి, అగ్ని అగ్ని సంబంధాలు పటుత్వం తప్పితే ఏ ఎలాంటి, పృథివీ సంబంధాలు క్రమంగా గతి తప్పితే ఏ రకమైనటువంటి జరుగుతాయి, ఉదక సంబంధమైనటువంటి గతి తప్పితే ఏ రకంగా జరుగుతుంది, అగ్ని సంబంధాలు క్రమంగా గతి తప్పినట్లయితే శరీరంలో జరిగేటటువంటి మార్పులు ఏంటి, ఏ ఏ అంగాలు పనిచేయకుండా పోతాయి, ఎట్లా రూపం మారిపోతుంటుంది, ఏ గ్రహణ శక్ గ్రహణ శక్తులు, పంచేంద్రియాలు వీటన్నిటినీ ఎక్కడ పులి స్టాప్ పడిపోతాయి. తర్వాతది మనకి ఆకాశ సంబంధాలు కూడా చెప్పుకున్నట్లయితే ఆకాశ సంబంధాలు కూడా ఐదవ భూతమైనటువంటి ఆకాశ సంబంధాలు కూడా పూర్తిగా నశించిపోతాయి. నశించి కాదు, క్షీణించిపోతాయి. అకార పరాశక్తిని ఆశ్రయించి ఉండే అన్ని శక్తులు క్షీణిస్తాయి. అకార పరాశక్తిని ఆశ్రయించి ఉన్న అన్ని శక్తులు క్షీణిస్తాయి. కంఠం మొదలు ముఖ పర్యంతం వరకు ధూమ్రవర్ణంలోకి మారిపోతాయి. శబ్దగుణం క్రమంగా నశించిపోతుంది. కంఠం తర్వాత ఇదే కదా, చెవులు కళ్ళు కదా ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ధూమ్రవర్ణంలోకి మారిపోతే శబ్దగుణం క్రమంగా నశించును, చర్మం స్పర్శ కోల్పోవును. అంటే ఈ నాలుగు పోతాయి. శబ్ద స్పర్శ రూప రస గ్రంథాలు పోయినాయి, ఇది గంధాలు పోయినాయి. ఇంకొకటి శబ్ద అనేది ఉంటుంది, ఆకాశ గుణంలో ఉండేది ఏంటి, శబ్ద ఒకే గుణం ఉంటుంది కనుక అది కూడా పోతుంది, నశిస్తుంది. జ్ఞానము, ప్రాణము, వాయువు, చెవులు, శబ్దము, నోరు శాంతించును అంటే పరమపదించును, ఈ ప్రపంచం నుంచి వైదొలుగును, మరణించును, గతించును. మన శబ్దంలో చెప్పుకోవాలి అంటే చనిపోవును. ఇక తర్వాత కార్యక్రమం ఇదే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు అది. కాటి కాపరి చేసే పని కాటి కాపరి చేస్తాడు. తర్వాత ఇది మేళగాళ్ళు వచ్చే మేళగాళ్ళు చేస్తారు, అలంకారం చేస్తారు, ఒక వెదురు బొంగులు తీసుకొని ఇచ్చి ఏడు అడ్డ కట్టెలు కట్టి దాని మీద శవాన్ని అలంకారం చేస్తారు, ఊరేగిస్తారు, పైసలు చల్లుతారు.
అది తమ తమ స్థాయిని బట్టి ఉంటుంది. చావు ఎవరికైనా ఒకటే, చావు ఒక్కటే. ధనవంతుడు గంభీరంగా లేదా చేస్తాడు, డబ్బు ఖర్చు పెట్టుకుంటాడు, దావతులు, పార్టీలు, స్నేహితులను కూడా పిలుస్తాడు. అందరికీ ఒకటి చెప్తున్నా మీకు, మనిషి పుట్టినప్పుడు ఏడవాలి, చనిపోయినప్పుడు సంతోషించాలి. ఈ ప్రపంచం నుంచి వైదొలుగుతున్నాడు, వాడి బాధలన్నీ పోయినాయిరా, జీవన్ముక్తుడైండు అని అంటే మరణమే కారణం. పుట్టాడు అనంటే వాడు బాల్యం నుంచి యవ్వనము తర్వాత ఈ వృద్ధాప్య వ్యవస్థ వరకు ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని అనుభవాలు, ఎంతమంది తోటి మాటలు, ఎంతమంది తోటి చీత్కారాలు, ఎంతమందితోటి సన్మానాలు, ఇవన్నీ పుట్టినవాడు కంటే మరణించిన వాడు గొప్పవాడు. కనుక ఈ యొక్క ఈ పంచభూతాలలో పంచభూతాలన్నీ బొక్కలు బొక్కలు అన్నీ కలిసిపోతాయి, రుధిరం కలిసిపోద్ది, శబ్దం పోద్ది, స్పర్శ పోద్ది, అన్నీ పోతాయి. స్పర్శ, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలన్నీ కూడా నశించిపోతాయి. కనుక మనం చేసే లక్షణాలు మాత్రమే, మంచి పనులు మాత్రమే మనకి మిగిలి ఉంటాయి. కీర్తి గడించి పోయాడురా, మంచోడురా అని అంటే దాని అర్థం ఈ యొక్క పంచభూతాలకి నష్టం జరగకుండా, తన సొంత వారికి నష్టం జరగకుండా, తన పొరుగు వారికి నష్టం జరగకుండా, ప్రకృతికి హాని చేయకుండా అందరితోటి గ్రంథాలన్నీ పఠించి ఒక సాంసారిక జీవనంలో ఒడిదుడుకులా లేకున్నవాడు వాడు బ్రతికున్న దాన ధర్మాలు చేసి, గోవులని సంరక్షించి, అన్ని జంతువుల మీద ప్రేమ కలిగి ఉండి, మానవ జాతి మీద ప్రేమ కలిగి ఉండి, తను నమ్ముకున్నటువంటి ఆత్మ, పరమాత్మ, జీవుడు, దైవము మీద నమ్మకం కలిగి ఉండి అతను గతించిన వాడు నిజంగా భగవంతుడు. అతను తనని తాను తెలుసుకోనప్పటికీ తను ఏదో యోగి యోగి లేకపోతే బ్రహ్మాండమైనటువంటి జ్ఞానాన్ని, సముద్రాన్ని మొత్తం ఆవాసన ఆవాసన పట్టిండు అనేది అవసరం లేదు. నీ యొక్క కర్తవ్యం, నువ్వు వచ్చిన క్రమం, నువ్వు వెళ్ళే క్రమం, ఈ రెండింటికి మధ్యలో జరిగినటువంటి విషయం, నువ్వు ఎలా జీవించావు, ఎలా సంస్కరింపబడ్డావు, ఎలా ఉపయోగపడ్డావు అనే దాని మీద కూడా అంతకంటే ఇంకా ఏం కావాలండి. చనిపోయిన తర్వాత కూడా ఒక వంద వంద సంవత్సరాలు, వేల కొద్ది సంవత్సరాలు, ఇప్పుడు ఎంతమందిని మనం గుర్తించుకున్నాం, గుర్తించుకుంటున్నాం. అందులో విదురుడు ఉన్నాడు, భీష్ముడు ఉన్నాడు. మన ముందు జరిగిన సత్యాలు కదా. ఆచార్య వినోబాబాయ్ గారు ఉన్నారు, అదే రకంగా స్వామి వివేకానంద గారు ఉన్నారు, రామకృష్ణ పరమహంసం గారు ఉన్నారు. ఇట్లా వేల మంది, వందల మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అట్లా జీవనాన్ని పునీతనం చేసుకొని ఈ యొక్క జన్మకి సార్థకత అంటే అదే.
తర్వాత ఈ యొక్క పంచభూతాల గురించి చెప్పుకున్నాం, సంబంధాల గురించి చెప్పాం, శబ్ద స్పర్శ రూపరస గ్రంథాలు ఎట్లా అణిగిపోతాయో చెప్పుకున్నాము, ఎక్కడెక్కడ ఏ వర్ణాలు వస్తాయో చెప్పుకున్నాము, అన్ని రకాలుగా మనం చెప్పుకోవడం జరిగింది. ఆకాశ సంబంధం తర్వాత ఆత్మ, ఇది పెద్ద పదం. అంటే ఆత్మ ఉందా, ఆత్మ అంటే ఏంది, paramatma అంటే ఏంది, జీవుడు అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంది, ఇవి మన గొప్ప గొప్ప వాళ్ళకి, మనం గొప్ప గొప్ప వాళ్ళుగా భావిస్తున్న వాళ్ళకి తెలవని జడ పదార్థాలు. ఒక్క మాటలో చెబుతున్నానండి, పాదధూళిని నుదురు మీద పెట్టుకునేవాళ్ళు, వందిమాగదులతోటి కీర్తింపబడేవాళ్ళు, శ్లాఘించబడేవాళ్ళు, తప్పులేదు. కానీ ఈ ఆత్మ, paramatma, జీవుడు, దైవము అనేటటువంటి పదాలకి అర్థం తెలవని వాళ్ళు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం ఉన్నారు. ఏదైనా తప్పుంటే క్షమించండి. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతున్నది? మరణ విధానము, జనన విధానము, philosophy, దైవత్వము, పూర్ణత్వము, నిన్ను నీవు తెలుసుకునేటటువంటి విధము, అదే రకంగా ప్రాణుడు అంటే ఏంటి, కట్టు అంటే ఏంది, ఆచారం అంటే ఏంది, కౌపిన ధారణం అంటే ఏంది, ఆసనము అంటే ఏంది, సరస్వతి అంటే ఏంటి, అశనము అంటే ఏంటి, అమృతము అంటే ఏంది అనేది తెలుసుకోకుండా, దాని దరిదాపులకు కూడా పోకుండా పది మందిని కలిస్తే సమావేశం, వెయ్యి వెయ్యి మంది కలిస్తే సభ, పదివేల మంది కలిస్తే మహాసభ లేదా బ్రహ్మాండమైనటువంటి సభ. దీని మీద దృష్టి పెట్టే గొప్ప వ్యక్తులు ఎప్పుడూ కూడా గొప్ప వ్యక్తులు కాదు.